ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే అల్పపీడనం ఒకటి తూర్పు మధ్య అరేబియా సముద్రం దాన్ని ఆనుకుని ఉన్నటువంటి కొంకన్ గోవా కోస్ట్ వెంబడిగా ప్రస్తుతం ఆవరించి ఉంది. దీని తాలూకా దీని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం 3.1 కిలోమీటర్స్ నుండి 5.8 కిలోమీటర్స్ వరకు కూడా వ్యాపించి ఉంది. అయితే రానున్న 36 గంటల్లో ఇది మరింత తీవ్రంగా బలపడి ఒక వాయుగుండంగా కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత కూడా ఇది మరింత బలపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే దీని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం నుంచి ఉత్తర తెలంగాణ వరకు ఒక ద్రోణి ప్రస్తుతం ఆవరించి ఉంది. అట్లాగే ఈ నైరుతి ఋతుపవనాలు చూసుకున్నట్లయితే కేరళ తీరాన్ని రానున్న 2-3 రోజుల్లో తాకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే ఈ నైరుతి ఋతుపవనాలు రానున్న 2-3 రోజుల్లో మనకు దక్షిణ అరేబియా సముద్రం మరియు తమిళనాడు, అట్లాగే మాల్దీవ్స్, కొమరిన్ ఏరియా, దక్షిణ బంగాళాఖాతం, తూర్పు మధ్య బంగాళాఖాతం, అట్లాగే సెంట్రల్ బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతంలో కూడా చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ద్రోణి ప్రభావం వల్ల అట్లాగే ఈ అల్పపీడనం యొక్క ప్రభావం వల్ల ఈరోజు తెలంగాణలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే రానున్న 4-5 రోజుల వరకు కూడా తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఉరుములు మెరుపులు, అట్లాగే గాలి తీవ్రత 40 నుంచి 50 కిలోమీటర్లు కొన్ని చోట్ల, 50 నుంచి 60 కిలోమీటర్లు ప్రతి గంటకు కొన్ని చోట్ల వీచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఆరెంజ్ వార్నింగ్ తెలంగాణ ప్రాంతానికి జారీ చేయడం జరిగింది. ఎక్కువగా కూడా కుమరంభీం, మంచిర్యాల, జగిత్యాల, నిజామాబాద్ ఆ ప్రాంతాల్లోని అతి భారీ నుంచి భారీ వర్షాలు 1-2 చోట్ల ఉండే అవకాశం ఉంది. అయితే ఉత్తర జిల్లాలు అట్లాగే వాయు జిల్లాల్లోనే అటువంటి ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల, జగిత్యాల, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, ఈ రాజన్న సిరిసిల్ల ప్రాంతాల్లో భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది.
ప్రజలకు ఏమైనా చెప్పే మెసేజ్?
ఓకే, ఎప్పుడైతే ఈ భారీ వర్షాలు అవి కురుస్తూ ఉంటాయో అట్లాగే ఉరుములు మెరుపులు అవి వచ్చినప్పుడు ఆ టైంలోనూ 2-3 అవర్స్ బయటకు వెళ్లకుండా ప్రికాషనరీ మెజర్స్ అవి పాటించాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే అగ్రికల్చర్ వైజ్ కూడా చూసుకుంటే వాటర్ అది స్టాగ్నెంట్ అయి ఉంటే కనుక కట్లయి తెగించుకొని మన్నాడు వాటర్ అంతా కూడా బయటకు మళ్లించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.